Welcome to APTODAY NEWS. అగ్నికి ఆహుతి అవుతున్న అడవులు చోద్యం చూస్తున్న ఫారెస్ట్ డిపార్ట్మెంట్?? అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలంలో దట్టమైన అడవులు మరియు జీడి మామిడి తోటలు అధికంగా ఉంటాయి. రంపుల బీట్, శరభన్నపాలెం పంచాయతీ, నడింపాలెం పంచాయతీ, బట్టపనుకులు పంచాయతీ, పెదమాకర పంచాయతీ, కినపర్తి పంచాయతీ. ఈ కొయ్యూరు మండలం 33 పంచాయతీలు ఉన్నాయి. ఎగువ ప్రాంతంలో 11 పంచాయతీలు, దిగువ ప్రాంతాల్లో 22 పంచాయతీలు ఉన్నాయి. జనవరి నెల మొదలు మే నెల వరకు అందరూ జీడి మామిడి తుప్పలు కొడుతూ ఉంటారు. పెట్టుబడి ఖర్చు కోసం వివిధ రూపాల్లో అప్పు చేసి పెట్టుబడి చేస్తుంటారు. కొన్ని పంచాయతీలో రెండు మూడు రకాల పంటలు పండుతాయి కానీ దిగువ పంచాయతీలో మాత్రం జీడి మామిడి మీదే ఆధారపడి బ్రతుకుతూ ఉంటారు రైతులు. అలాంటిది అడవులు కాలిపోకుండా చాలా మంది అగిలైన్ చేస్తూ ఉంటారు. అయినా ఏదో ప్రాంతాల్లో అడవులు కాలడం వలన జీడి మామిడి తోటలు కోల్పోయిన రైతులు ఎంతో మంది ఉన్నారు. ఈ రోజు వరకు ఎవరికి నష్టపరిహారం ఇచ్చింది లేదు. తోటలు కోల్పోయిన రైతులకు జీడి మొక్కలు ఇచ్చిన దాఖలాలు లేవు. ఈ మధ్య చాలా అడవులు కాలిపోతున్న ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మాత్రం చీమ కుట్టినట్టు లేదు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి తక్షణమే అడవులు కొండలు కాలిపోకుండా చూడాలని పలువురు రైతులు, ప్రజలు వేడుకుంటున్నారు.